ఛత్తీస్ గఢ్ అటవీ ప్రాంతంలో అలజడి నెలకొంది. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లకు నిరసనగా మావోయిస్టులు ఛత్తీస్ గఢ్ బంద్కు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుగుప్ప వద్దిపేట మధ్య రెంటింత వాగు వద్ద చెట్లు నరికేశారు మావోయిస్టులు. వంతెనకు ఇరువైపులా రోడ్డుకు అడ్డంగా చెట్లను నరికివేయడంతో రాకపోకలు ఆగిపోయాయి. అలాగే బంద్ను విజయవంతం చేయాలంటూ మావోయిస్టు పార్టీ దక్షిణ సబ్ జోనల్ కమిటీ పేరిట కరపత్రాలను అక్కడ వదిలి వెళ్లారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, అప్డేట్స్ ఏంటి?
చూడొచ్చు, ఛత్తీస్గఢ్ లో రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ రోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బంద్కు పిలుపునిచ్చారు మావోయిస్టులు. మనం చూసుకున్నట్టయితే నిన్న నుంచి కూడా మావోయిస్టులు ఒక విధ్వంస కాండకు అయితే పాల్పడుతున్నారు. ఛత్తీస్గఢ్ లోని ప్రధాన రహదారులన్నీ కూడా ల్యాండ్ మైన్స్ పేల్చిన పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా భారీ ఎత్తున కూడా కందకాలు తవ్విన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే సరిహద్దు ప్రాంతం అయినటువంటి తెలంగాణ ఉంది, ఛత్తీస్గఢ్ రాష్ట్రం సరిహద్దు ప్రాంతం తెలంగాణ. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ పూసుగుప్ప ప్రాంతంలో దాదాపుగా మావోయిస్టు పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి భారీ చెట్లను కూడా నరికి అడ్డంగా ప్రధాన రహదారిపై వేసిన పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా బంద్ను విజయవంతం చేయాలి. ఈ రోజు మావోయిస్టుకు సంబంధించినటువంటి బంద్ కొనసాగుతుంది. ఈ బంద్ను పూర్తి స్థాయిలో కూడా విజయవంతం చేసి అన్ని కూడా బంద్ చేయాలి. స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సముదాయాలు కానీ లేదంటే ఇతర సంబంధించినటువంటి మొత్తం కూడా బంద్ ఉండాలని చెప్పేసి కూడా మావోయిస్టు చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే భారీ వృక్షాలు ఆ ప్రధాన పూసుగుప్ప ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన రహదారి వద్ద వద్దిపే వడ్డీ వద్దిపేట పూసుగుప్ప ప్రధాన రహదారి అంటారు దీన్ని. పూర్తి స్థాయిలో కూడా మధ్యలో ఉన్నటువంటి భారీ వృక్షాలను కూడా పూర్తిగా కూడా దాదాపు నాలుగు నుంచి ఐదు వృక్షాలను నరికి రోడ్డుకు అడ్డంగా పడేశారు. ఆ అంతేకాకుండా అక్కడ కొన్ని కరెంట్ పోల్స్ ఉంటాయి, కరెంటు పోల్స్ ను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కొన్ని గ్రామాలకి ఆ విద్యుత్ సౌకర్యం లేకుండా, అదేవిధంగా రహదారులు పూర్తి స్థాయిలో కూడా ఎవరు రాకుండా మొత్తం కూడా అడ్డుగా వేసిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మావోయిస్టు కేవలం దీనిని నిరసన వ్యక్తం చేస్తుంటే మావోయిస్టులకి ఆ మావోయిస్టులపై జరుగుతున్న దాడులు కానివ్వండి, వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఒక నిరసనగా ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ పలు గ్రామాలకు సంబంధించి సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు రాకపోకలు పూర్తి స్థాయిలో కూడా నిలిపివేయాలని, అంతేకాకుండా కొన్ని రహదారులు ఏదైతే అన్ని కూడా దిగ్బంధం చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇది అంతా కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్ర బంద్ పిలుపు అయినప్పుడు కూడా సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుగుప్ప, వద్దిపేట ఈ ప్రధాన రహదారులు అంటే ఆ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి మావోయిస్టులు ఆ కొద్దిగా సరిహద్దు ప్రాంతాలు ఉంటారు కాబట్టి కొన్ని కదలికలు ఉన్నాయి, వాళ్ళ దళాల సంచారం ఇక్కడ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఎలాంటి ఆ అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కానీ లేదంటే అధికార పార్టీకి సంబంధించిన లీడర్లను టార్గెట్ కాదు, పూర్తి స్థాయిలో కూడా ప్రధాన రహదారులకు అంటూ ఉన్న అంటే అడవి ప్రాంతం కాబట్టి అడవి ప్రాంతంలో ఉన్న భారీ వృక్షాలను నరికి, అంతేకాకుండా విద్యుత్ ఆ స్తంభాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేసి స్తంభాలను కూడా ఎరగ ఇరగ ఇరగ ఇరగొట్టినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అంటే మొత్తం పూర్తి స్థాయిలో కూడా గ్రామాలకు విద్యుత్ నిలిపివేశారు. అంతేకాకుండా రహ రవాణా వ్యవస్థను కూడా స్తంభించినటువంటి పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తి స్థాయిలో అడ్డు ఉన్నటువంటి అవన్నీ కూడా ఏదైతే భారీ వృక్షాలు ఉన్నాయో అంతేకాకుండా పూర్తి స్థాయి విద్యుత్ నిలిచిపోయింది. దాన్ని కూడా పునరుద్ధరణ చేయడానికి అయితే ఆ ప్రభుత్వ అధికారులు అయితే సన్నద్ధం చేస్తున్నారు. ఇప్పటికే మనం చూడవచ్చు, వృక్షాలకు సంబంధించి రోడ్డుకు అడ్డంగా ఉండడంతో కూడా సమీపంలో ఉన్నట్టు తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి సిఆర్పిఎఫ్ సంబంధించిన బెటాలియన్ పోయి కూడా పూర్తి స్థాయిలో కూడా అవన్నీ కూడా తొలగిస్తుంది. పూర్తిగా ఆ రవాణా వ్యవస్థ మళ్ళీ పూర్తి స్థాయిలో నడవడానికి మొత్తం కూడా చుట్టూ ఉన్నటువంటి ఏదైతే
అంటే నవీన్, ఇప్పుడు అక్కడ కొన్ని కరపత్రాలను వదిలేశారని మనం చూస్తున్నాం. ఇక్కడ అసలు ఆ కరపత్రాల్లో ఏముంది, అసలు ఈ బంద్ దేనికి సంబంధించి చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటి?
ఎస్ మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దాదాపు జనవరి నుంచి ఇప్పటి వరకు అంటే ఐదు నెలలు గడుస్తుంది. జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా వందల మంది మావోయిస్టుల్ని ఆ పోలీసులు పొట్టన పెట్టుకుంటున్నారు. బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టుల్ని హతం చేస్తున్నారు. మావోయిస్టులే ఒకటే కాదు, కాకుండా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతుందో సమీపంలో ఉన్నటువంటి గిరిజనులను కూడా తీసుకెళ్లి మావోయిస్టుల పేరుతోటి వాళ్ళని కాల్చి చంపుతున్నారని చెప్పేసి కూడా అక్కడ పత్రాల్లో వెల్లడించారు. పూర్తి స్థాయిలో దీనికి నిరసనగానే మేము బంద్ పాటిస్తున్నాం, ఈ బంద్ను జయప్రదం చేయండి అని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు ప్రజలకి. ఎక్కడైతే ఆ గ్రామాలు ఉంటాయో గ్రామాలకు సంబంధించినటువంటి కానీ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ కుగ్రామాలకు కానివ్వండి, ప్రధాన ఆ ఇవన్నీ కూడా వ్యాపారాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు వాళ్ళు బంద్ చేయాలని. అయితే దాని బంద్ను విజయ విజయవంతం చేయాలని చెప్పేసి ఈ చెట్లు నరికివేత కానీ, లేదా ఇతర కథకాలు దోవడం కానీ, లేదా రోడ్డు బ్లాస్టింగ్ చేయడం ఇదంతా కూడా నిరసనగా వ్యక్తం చేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తాం. వాళ్ళు వదిలేసినటువంటి పాంప్లెట్స్ కానీ, వాళ్ళు వదిలేసిన కొన్ని బ్యానర్స్ ఏమైతున్నాయో అన్నట్టు వాటిలో కూడా పూర్తి స్థాయిలో కూడా నిరసన మేము వ్యక్తం చేస్తున్నాం. నిరసనకి మద్దతుగా, మావోయిస్టులకు మద్దతుగా మీరు ఉండండి, జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు పూర్తి స్థాయిలో కూడా దీనికి నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు.
Right
ఈ పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకి ఈ రోజు అంటే అర్ధరాత్రి దాకా కూడా బంద్ ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికే ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం నుండి తెలంగాణ జిల్లాలు ఏవైతే ఉన్నట్టు భూపాలపల్లి, అదేవిధంగా ములుగు ఈ ప్రాంతం నుంచి, అదే భద్రాద్రి కొత్తగూడెం నుంచి పూర్తి స్థాయిలో కూడా ఆర్టీసీ రవాణా వ్యవస్థను కూడా అధికారులు నిలిపివేశారు.
right
ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా గవర్నమెంట్ సంబంధించిన సర్వీసులు ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన సర్వీసులు మొత్తాన్ని కూడా ఆ ప్రభుత్వ బస్సులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ కూడా నిలిపేస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆర్టీసీ ఆ డిఎం చెప్పిన పరిస్థితి మనం చూడొచ్చు.
right thank you Naveen.